గత ప్రభుత్వంలో శాప్ కమిటీలో ఎవరున్నారో, ఎందుకు ఉన్నారో, అసలు వాళ్ళ పేర్లు కూడా ఎవరికి తెలియనిది అని saapchairman ravinaidu విమర్శించారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక సమర్థవంతమైన బోర్డు మెంబర్స్ని ఎన్నుకొని వాళ్ళని డైరెక్టర్స్గా నియమించారన్నారు. ఒక అర్జున అవార్డు గ్రహీతను, స్పోర్ట్స్లో అనుభవం కలిగిన వారిని, పీటీలను, గిరిజనులను ఎంకరేజ్ చేయడానికి ఒక గిరిజన మహిళను కూడా డైరెక్టర్గా నియమించామంటున్న saapchairman రవినాయుడుతో మా ప్రతినిధి నాగశ్రీ ఫేస్ టు ఫేస్.
ప్రమాణ స్వీకారోత్సవం అయితే ఘనంగా జరగబోతుంది.
సీనియర్స్ బాబాయిది ఈ అసోసియేషన్ సైడ్ ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా డయాస్ మీద
మరి ఈ రోజు 8 మంది శాప్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకారానికి విచ్చేశారు. మనతో పాటు అనిమింటి రవినాయుడు గారు ఉన్నారు, శాప్ చైర్మన్. సార్ చెప్పండి, ఎలా జరుగుతుంది అంటే ఇంతమందిని ఒకేసారి శాప్ డైరెక్టర్లుగా ఎన్నుకోవడం, ఇంతమందిని ఒకేసారి సన్మానించుకోవడం ఎలా?
మేము మొదటి నుంచి chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చడం ఒక స్పష్టమైన ఆలోచనతో ఉన్నారు. దానికి అనుగుణంగానే ఈసారి ఈరోజు మీరు చూస్తూ ఉంటారు, ద్రోణాచార్య అవార్డు గ్రహీత, అర్జున్ అవార్డు గ్రహీత అలాంటి వాళ్ళని డైరెక్టర్లుగా తీసుకున్నాం. సీనియర్స్ని వాళ్ళ అడ్వైస్ కావాలి స్పోర్ట్స్ అథారిటీకి. తర్వాత క్రీడాకారులు మన ఎవరైతే 2 సార్లు పార్టిసిపేషన్ చేసి ఒలింపిక్ స్థాయికి వెళ్ళారో, దాంతోపాటు పీఈటీలు, యువత, అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళను ఈ డైరెక్టర్లుగా తీసుకోవడం జరిగింది. ఒక సమర్థవంతమైన బోర్డుగా ఇది అభివర్ణించాలి. ఆ బోర్డు ఈరోజు బాధ్యతలు తీసుకుంటా ఉంది. మీరు ఈ బోర్డు నిర్ణయాల తర్వాత మీరు చూస్తుంటారు ఒక సమర్థవంతమైనది. ఈరోజు ఎవరు కూడా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు ఈ గతంలో బోర్డు మీరు చూశారు, గత 5 ఏళ్ళలో వేసిన బోర్డు, ఆ బోర్డు డైరెక్టర్లు కూడా ఎవరో తెలియదు, ఎందుకు ఉన్నారో తెలియదు, ఎందుకు పోయారో తెలియదు, ఎవరు వచ్చారో తెలియదు, ఎవరు నియమించారో తెలియదు. కానీ ఈసారి చైర్మన్ తెలుసో తెలియదో తెలియదు, కానీ బోర్డు డైరెక్టర్లు చాలామందికి తెలుసు ఇక్కడ క్రీడా రంగంలో. అలాంటి బోర్డుని ఈరోజు నియమించారు. ఇది పూర్తిగా క్రీడా అభివృద్ధికి దోహదపడే బోర్డు. ఖచ్చితంగా దానికి అనుగుణంగా కూడా మా కార్యాచరణ ఉంటుంది.
సరే, ఒక గిరిజన మహిళను కూడా ఎన్నుకోవడం కూడా జరిగింది శాప్ డైరెక్టర్గా. సో ఆమెను తీసుకోవడానికి గల కారణం ఏంటి సార్? అంటే ఒక గిరిజన మహిళను కూడా ఎంకరేజ్ చేయడానికి ఒక మహిళను తీసుకున్నారు. సో ఎలా
ఇప్పటికే తాండా ప్రాంతంలో గిరిజనుల్లో ఆమె సర్వీస్ చేస్తున్నారు, ఒక ఉద్యోగస్తురాలుగా కూడా ఉన్నారు. ఆ ప్రాంత అభివృద్ధి కోసం ఆమె శ్రమించారు, ట్రస్ట్ కూడా పెట్టుకొని ముందుకెళ్తారు. అలాంటి వాళ్ళని కానీ రాగలిగితే మనకి ట్రైబల్ ఏరియా కూడా బ్రహ్మాండంగా ఉంది, అక్కడ క్రీడాకారులు రాణించాలనుకున్నారు, తదనుగుణంగా కూడా తీసుకోవడం జరిగింది.
సార్, మొత్తంగా చూసుకున్నట్లయితే వైసీపీ వాళ్ళు కూడా ఆడుదాం ఆంధ్ర అని చెప్పి కూడా వాళ్ళు మొత్తం దోచుకునే పరిస్థితి నెలకొంది. సో ఈ రోజు ఇంతమందిని ఎన్నుకోవడం ఎలా?
ఖచ్చితంగా ఒక మీరు చూస్తారు.
శాప్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకారోత్సవం అయితే ఘనంగా జరగబోతుంది.
ఈ సీనియర్స్ బాబాయిది ఈ అసోసియేషన్.
మరి ఈ రోజు 8 మంది.